జీ తెలుగులో ప్రసారమైన చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్కి ఎండ్ కార్డ్ పడింది. ఈ సీరియల్ తెలుగు ప్రేక్షకులకి చాలా దగ్గరైంది. జాను లక్ష్మి అక్క చెల్లెళ్ళ బాండింగ్ చాలా బాగుంటుంది. మిత్ర లక్ష్మి ఈ జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ సీరియల్ మొత్తానికి 738 ఎపిసోడ్స్తో 2 సంవత్సరాలకు పైగా నడిచింది. ఈ సీరియల్ టైమింగ్స్ 7 నుంచి 8 సార్లు మార్చినప్పటికీ ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం అస్సలే తగ్గలేదు. ఫైనల్గా ఈరోజైతే ఎండ్ కార్డ్ పడింది. ఇక ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ ఎవరో కమెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మిత్ర అనే రోల్తో రఘు, అలాగే లక్ష్మి అనే రోల్తో గౌతమి తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరైపోయారు. వీళ్ళిద్దరి నటన చాలా బాగుంటుంది. ఇక చివరి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, లక్ష్మి జరిగిందంతా మిత్రాకి చెప్తుంది. మనీషా బ్లాక్మెయిల్ చేయడంతో అత్తయ్య గారి కోసం, అత్తయ్య గారు జైలు పాలు కాకుండా ఉండాలని నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోయాను. అప్పటికే నేను ప్రెగ్నెంట్తో ఉన్నానండి. యాక్సిడెంట్లో నేను చనిపోయాను అని మీరు అనుకున్నారు, కానీ నేను చనిపోలేదు. భాస్కర్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మీరు అక్కడికి వచ్చారు. మీకు తెలియకుండానే మీ చేతుల మీదుగా నా సీమంతం జరిగింది. ఆ రోజు రాత్రి మీరే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. జున్ను పుట్టాక నేను జున్నుని తీసుకొని మీ అందరికీ దూరంగా వచ్చేశాను అని చెప్తుంటుంది. ఇది విని అందరూ ఆశ్చర్యపోతారు. అలాగే మనీషా చేసిన అన్ని మోసాల గురించి మిత్రాకి చెప్పేస్తుంది. మిత్రాన్ని మ్యారేజ్ చేసుకోవడానికి తను అడ్డుగా ఉందని, పిల్లల్ని కిడ్నాప్ చేయించిందని, సో ఇలా మొత్తం విషయం చెప్పేస్తుంది. లాస్ట్కి పోలీసులు వచ్చి మనీషాని అలాగే తనకు సాయం చేసిన సరయుని తీసుకెళ్ళిపోతారు. ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు. అలాగే లక్కీ కూడా తన కూతురే అని తెలియడంతో మిత్ర లక్ష్మి చాలా ఆనందంగా సంతోషంగా ఉండిపోతారు. ఈ విధంగా ఈ సీరియల్కి శుభం కార్డ్ పడిపోయింది. ఈ సీరియల్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you.